గౌరవ పాత్రికేయులందరికీ నమస్కారం. నవభారత యువకర్త భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ జన్మదినోత్సవం సందర్భంగా గడిచిన పదిహేనేళ్లుగా నిర్విరామంగా వారు ఆరంభించినటువంటి అనేక కార్యక్రమాల పర్యవసానంగా ఈ దేశంలో జరిగినటువంటి పలు పరిణామాలను ఉటంకిస్తూ కొన్ని వ్యాసాలను రాయడం జరిగింది. ఈ వ్యాసావళిని పెద్దలు మన రాష్ట్ర అధ్యక్షులు శ్రీ ఎన్ రామచంద్రరావు గారు ప్రస్తుతం ఆవిష్కరిస్తారు. శ్రీ నరేంద్ర మోడీ గారు బాల్యంలో ఎంత సామాన్యమైనటువంటి స్థితి నుంచి ఎదిగి గుజరాత్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మూడుసార్లు, ఈ దేశానికి ప్రధానమంత్రిగా మూడుసార్లు, ప్రధానమంత్రిగా ఎదగడమే కాకుండా ప్రపంచ నాయకుడిగా ఎదిగినటువంటి తీరుతెన్నులు మనందరికీ తెలుసు. అందుకోసమే Shri Narendra Modi a revolutionary world leader అనే పేరు మీద త్రిభాషా పుస్తకాన్ని తెలుగులోనే కాకుండా హిందీ, ఇంగ్లీష్లో కూడా వారిపైన ఈ యొక్క వ్యాసావళిలో అన్ని విషయాలను కూడా చర్చించడం జరిగింది. ఎందుకంటే ఒకటి కాదు, రెండు కాదు, భారతదేశ యొక్క ఎకానమీని ఏ విధంగా ఎదిగింపజేశారు, జీ జీ ట్వంటీ దేశాల యొక్క వ్యవస్థకు అధ్యక్షత వహించి ఏ విధంగా వసుదైక కుటుంబకం అనేటువంటి సందేశాన్ని వారు ఇవ్వగలిగారు. ఆ విధంగానే ఈ మధ్య కాలంలో జీఎస్టీ సుంకాలను, టారిఫ్లను తగ్గించి ఏ విధంగా సామాన్యుడికి కూడా సరళమైనటువంటి జీవన విధానాన్ని సులువు చేశారనేటువంటి రీతిలో అనేకమైనటువంటి పద్ధతుల్లో ఈ యొక్క పుస్తకంలో అన్ని విషయాలు చర్చించడం జరిగింది. ఇవాళ ఆయన డెబ్బై ఐదవ జన్మదినోత్సవం. వారు ఇప్పటికి కూడా ఒక నవయువకుడిగా ఉదయం లేచినప్పటి నుండి సాయంకాలం వరకు యోగాతో ఆరంభమై సుమారు ఇరవై గంటలు పనిచేసేటటువంటి ప్రధానమంత్రిగా, ఒక రాజకీయ నాయకుడిగా ప్రపంచానికి దిశానిర్దేశం చేస్తున్నటువంటి ఒక మహాయోగిగా, ఒక ధ్యేయయోగిగా, ఒక కర్మయోగిగా, ఒక లక్ష్యయోగిగా మోడీ గారి యొక్క జీవితం మనందరికీ తెలిసినటువంటిదే. అందుకోసం వారి తత్వం, వారి దూరదృష్టి, వారి దార్శనికత కేవలం భారతదేశానికే పరిమితం కాకుండా ప్రపంచ పరివ్యాప్తం శాంతి కాకు కాముకమైనటువంటి వసుదైక కుటుంబకంగా ఉండాలనేటువంటి ఒక ఆలోచన చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇవాళ ప్రపంచమంతా కూడా ఎక్కడ భారతీయులున్నా, ఎక్కడ వారి అభిమానులున్నా ఒక పర్వదినంలా, ఇది మోడీ గారి జన్మదినం కాదు, మా అందరికీ పర్వదినం అనేటువంటి పద్ధతుల్లో ఈ యొక్క వారి జన్మదినాన్ని జరుపుకుంటున్నటువంటి నేపథ్యంలో వారి మీద కొన్ని ఈ యొక్క వ్యాసాలను రాసి ఈ పుస్తకాన్ని ఈరోజు అధికారికంగా శ్రీ రామచంద్రరావు గారి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. ఇప్పుడు రామచంద్రరావు గారు మాట్లాడుతారు.
కృష్ణమోహన్ గారికి ధన్యవాదాలు. మోదీ గారి మీద ఈ వ్యాసాలు మంచిగా రాశారు. ఇదందరూ కూడా కార్యకర్తలకు, ప్రజలకు మంచిగా ఈ వ్యాసాలు మోదీ గారి గురించి ఎక్కువ తెలుసుకునే అవకాశం దొరుకుతుందని చెప్పి నేను భావిస్తూ, మరి కృష్ణమోహన్ గారు మొన్ననే పార్టీలో చేరి చాలా మంచి పరిశోధనతో ఈ యొక్క వ్యాసాలన్నీ రాసినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తున్నాను. వ్యాసాలన్నీ రాసినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తున్నాను.